చింతపల్లిలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు వ్యతిరేకత దినోత్సవ సందర్భంగా భారీ ర్యాలీ. అల్లూరి జిల్లా చింతపల్లి మండల కేంద్రంలో డిగ్రీ కాలేజీ విద్యార్థులతో అంతర్జాతీయ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకత దినోత్సవం సందర్భంగా చింతపల్లి ఏఎస్పీ ప్రతాప్ శివకిషోర్ గంజాయిపై పోలీసులు భారీ ర్యాలీ నిర్వహించి అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా చింతపల్లి ఏఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ గంజాయి పండించినా, గంజాయి సరఫరా చేసినా లేక తరలించినా చట్టరీత్యా నేరమని, మాదక ద్రవ్యాల్లో పట్టుబడితే బెయిల్ కూడా రాకుండా జైలు శిక్ష పడుతుందని, మాదక ద్రవ్యాల వలన కలిగే నష్టాల గురించి వివరిస్తూ జీవితాలు నాశనం చేసుకోవద్దని, గంజాయి కోసం మీకెవరికైనా తెలిస్తే సమాచారం ఇవ్వాలని, వారి పేరు గోప్యంగా ఉంచుతామని చింతపల్లి ఏఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపారు. ఈ సందర్భంగా చింతపల్లిలో గిరిజనులతో అంతర్జాతీయ మాదక ద్రవ్యాలు వ్యతిరేకంగా భారీ ర్యాలీ నిర్వహించారు.
వస్తారా? అప్పుడు మనకి జీవనోపాధి ఎలా రావాలి? ఇప్పుడు రేపు పొద్దున మీరు అందరూ డిగ్రీలు చదువుతున్నారు, మీకు జీవనోపాధి ఎలాగా? కాబట్టి ఈ గంజాయి అనే సమస్య జస్ట్ గంజాయి అమ్ముకునేవాడికి కొనేవాడికి మాత్రం కాదు. ఈ గంజాయి అనేది మీ జీవితాన్ని మొత్తాన్ని చాలా వరకు మీకు తెలియకుండానే అది ఇంపాక్ట్ చేస్తుంది. కాబట్టి ఈ గంజాయికి అగెనెస్ట్ గా పోరాడడం ఒక్క పోలీస్ బాధ్యత కాదు, మీ అందరి బాధ్యత. ఇంకా నాకు కొన్నిసార్లు కొన్ని చిన్న చిన్న కంప్లైంట్లు వస్తున్నాయి. ఈసారి కానీ ఎవరైనా మీ టీచర్స్ కానీ ఫలానా వ్యక్తి డిగ్రీ కాలేజ్లో కానీ స్కూల్స్లో కానీ ఉన్నారు అని చెప్తే స్టూడెంటా లేకపోతే చదువుకుంటున్నారన్న ఆలోచన లేకుండా తీసుకెళ్లి ఎన్డీపీఎస్ యాక్ట్ పెట్టి జైల్లో పెట్టేస్తాం. క్లియరా? అర్థమైందా? మంచిగా ఉంటే పోలీస్ ఎంత సపోర్ట్ చేస్తారో, కొంచెం లాక్ అగనిస్ట్ పోతే ఏం చేస్తారు? గట్టిగా చెప్పాలి. కాబట్టి మన పోలీస్ వాళ్ళు లాకి సపోర్ట్గా ఈ గంజాయి నిర్మూలనకి గట్టిగా సహకరిస్తారని ఆశిస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చినందుకు, ఈ మన పోలీస్ వ్యవస్థకు కూడా సహకరించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఒక అవేర్నెస్ సెషన్ ఈ చింతపల్లి యూత్ అందరితోటి, ముఖ్యంగా మన డిగ్రీ కాలేజ్, ఏపీఆర్ కాలేజ్ ఈ స్టూడెంట్స్ అందరితోటి ఈ మన సంత సందర్భంగా కూడా ఒక అవేర్నెస్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ తెలిసిందే, ఈ మన ప్రాంతంలో ఈ గాంజా అనే ఒక మహమ్మారికి చాలామంది యువత బలైపోయి బయట నుంచి వచ్చిన వ్యక్తులు వాళ్ళకి ఆశ పెట్టో వాళ్ళ చేత కల్టివేషన్ చేయించడము, లేకపోతే ఒడిశా నుంచి వచ్చిన గాంజాని ట్రాన్స్పోర్ట్లో వాళ్ళని భాగస్వాములు చేసి వాళ్ళని వాడుకొని ఏదైనా కేసుల్లో వాళ్ళని విరికించి మన సెంట్రల్ జైల్లో చాలామంది మగ్గిపోతున్నారు. వీళ్ళందరికీ ఒక ప్రత్యేకమైన అవగాహన కల్పించడం కోసం, ఈ గాంజా బారిన పడి తరతరాలని నాశనం చేసుకోకుండా ఉండడం కోసము, దానికి ముఖ్యంగా మనం అవేర్నెస్ తీసుకురావాల్సింది ఇప్పుడున్న భావితరం ఈ డిగ్రీ కాలేజ్ యువతనే రాబోయే కాలానికి పౌరులుగా ఉంటారు కాబట్టి వాళ్ళ ద్వారా గ్రామ గ్రామాన అవేర్నెస్ తీసుకురావడము, వాళ్ళ ద్వారా ఈ గాంజా వ్యతిరేకంగా ఏదైతే ఎస్పీ గారు ఒక నెంబర్ క్రియేట్ చేశారో సమాచారం కోసం ఆ నెంబర్ గురించి మనము ఫెసిలిటేట్ చేయడము, తర్వాత ఈ గాంజాకి వ్యతిరేకంగా ఈ గాంజా వలన మన ప్రాంతం ఎలా నష్టపోతుంది, ఒక మెక్సికో, ఒక యుఎస్ఏ ఇట్లాంటి పెద్ద పెద్ద దేశాలు కూడా ఈ డ్రగ్స్ బారిన పడి వాళ్ళ తరతరాలు నాశనం అవ్వడము, దాన్ని ఒకసారి మాదక ద్రవ్యాలకి బానిసలు అయితే ఆ ప్రాంతం కానీ ఆ ప్రాంతంలో ఎట్లా క్రిమినల్స్ పెరుగుతారు, ఎట్లా దొంగతనాలు పెరుగుతాయి, ఎట్లా శాంతి భద్రతల సమస్యలు వస్తాయి, తద్వారా మన మామూలుగా గాంజా చేయని వాళ్ళకి కూడా ఎట్లాంటి ఇబ్బందులు కలుగుతాయి అన్నది మనం సెన్సిటైజ్ చేయడం జరిగింది. ఈ సమాచారం మన డిగ్రీ కాలేజ్ విద్యార్థులు కూడా అర్థం చేసుకున్నారని అనుకుంటున్నాము. కాబట్టి కొంతమంది డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ కూడా మీతో మాట్లాడతారు, వాళ్ళ ఒపీనియన్ షేర్ చేసుకుంటారు.